రామకృష్ణుడు అల్లరి రోజు రోజుకి మితిమీరిపోతుంది. అతన్ని దారిలోకి తీసుకురావడం తల్లి వలన కాలేదు, మేనమామ వల్ల కూడా కాలేదు. బిడ్డల్ని గారాబంగా పెంచితే ఇటువంటి ప్రమాదాలే సంభవిస్తాయని ముందే సోదరిని హెచ్చరించాడు మేనమామ. కానీ తల్లి బాధపడ్డం తప్ప వేరేది చేయలేకపోయింది. అప్పుడు రామకృష్ణుడు వాళ్ళ మేనమామ అంటున్నాడు, చూడు, ఇప్పుడు విచారించి ప్రయోజనం లేదు. మొక్కగా వంచలేకపోతే మానయ్యాక వంచగలమా? ఏది ఎలా జరగాల్సి ఉంటే ఆ విధంగా జరుగుతుంది. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు ఇప్పుడు బాధపడినందువల్ల ఉపయోగం లేదు అని చెప్పాడు. ఆమె ఎటూ చెప్పలేక నిరుత్సాహపడింది, ఏమీ చేయలేకపోతుంది. ఆ తర్వాత రోజు ఉదయం రామకృష్ణుడు ఎప్పట్లానే అల్లరి పిల్లలతో ఆడుకుంటున్నాడు. ఆ సమయంలో ఒక సాధువు అట్నుంచి వెళ్తూ రామకృష్ణుడిని చూశాడు. ఆ రామకృష్ణుడి గురించి ఒక్క నిమిషం ఆలోచించాడు. జాతకరీత్యా ఈ బాలుడు ప్రయోజకుడు అవ్వాలని తలచాడు. అతనికి తనకు చేతనైన సహాయం చేయాలనుకున్నాడు. అయితే వెంటనే రామకృష్ణుడిని పిలిచాడు. అబ్బాయి, నీ పేరు అడిగాడు. పక్కవాడిని చెప్పమన్నాడు రామకృష్ణుడు. వాడి పేరు రామకృష్ణుడు, ఈ తెనాలి వాస్తవ్యుడే అని చెప్పాడు మరొకడు. అబ్బాయి, నేను ఒక విషయం చెప్తాను, చెప్పినట్లు చేస్తావా అని అడిగాడు. మీరు చెప్పందే ఏం చేయమంటారు? ఎదురు ప్రశ్న వేశాడు రామకృష్ణుడు. నువ్వు పండితుడు అవుతావు అన్నాడు సన్యాసి. నువ్వన్నంత మాత్రాన అవుతానా అని హేళనగా నవ్వాడు. ఈ ఊర్లో మహాకాళి ఆలయం ఉంది తెలుసా అని అడిగాడు సన్యాసి. మా ఊర్లో ఉన్న గుడి మాకు తెలియదా? రోజు మేం గుడి దగ్గరకు వెళ్ళి ఆడుకుంటున్నాము అని అన్నాడు రామకృష్ణుడు. నేను ఒక మంత్రం చెప్తాను, నువ్వు ఆ మంత్రాన్ని నిష్ఠతో కాళికాదేవి ఆలయంలో కూర్చుని మనస్సు కాళికాదేవి మీదనే ఉంచి ధ్యానం చేయాలి. అప్పుడు కాళికాదేవి నిన్ను అనుగ్రహించుతుంది అన్నాడు సాధువు. ఆ మంత్రమేమిటో చెప్పండి అన్నాడు రామకృష్ణుడు ఆలోచించకుండానే. సాధువు అతన్ని దగ్గరకు తీసుకుని అతని చెవిలో మంత్రోపదేశం చేశాడు. ఆ మంత్రాన్ని రామకృష్ణుడు మనస్సులోనే పదే పదే అనుకున్నాడు. మళ్ళీ తమరు ఎప్పుడొస్తారు స్వామి అని అడిగాడు. నా రాకతో నీకు పనేముంది? ఈ మంత్రంను ధ్యానం చేసి కాళికాదేవిని ప్రసన్నం చేసుకో, ఆవిడ అనుగ్రహాన్ని పొందు అని చెప్పి సాధువు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ మంత్రంను తమకు చెప్పమని సాటి పిల్లలు అడిగినా చెప్పకూడదు అని అన్నాడు.